తెగుద్ది. ఇన్ని పెట్టుకుని కత్తి ఎందుకు చూపిస్తున్నాం అంటే ఇవన్నీ ఇమ్మనా కాదు, మేమే మీకు ఇస్తాం. ఇవ్వాలంటే కత్తి కావాలి, ఎందుకంటే అవి లోపల ఉన్నాయి కాబట్టి, అవి తెగాలి కాబట్టి, ఇవన్నీ బృందావనం నుంచి తెచ్చాం కాబట్టి, తెచ్చింది ఇవ్వడానికి కాబట్టి. ఇందులో ఫస్ట్ సెలెక్ట్ చేసింది నేను, ఇవి ఇప్పుడు వచ్చింది లాస్ట్లో. ఫస్ట్ సెలెక్ట్ చేసింది ఏంటంటే ఇవి కీచైన్లు. ఒకసారి చూడు, నాకు నచ్చని పని ఏమిటంటే ఈ తాళం చెవి ఉంటుందా, సింగిల్గా వాడేస్తారు, ఎప్పుడు అలా వాడకూడదు. తాళం చెవి నాది బీరువాదా బండిదా, ఖచ్చితంగా దానికి ఒక కీచైన్ ఉండాలి. ఎందుకని ఎక్కడ పెట్టావో తెలదు. ఇంత తాళం ఇందులో ఎలా అంటాం, ఇంత కీ ఉంటే దానికి ఇంత కీ చైన్ ఉండాలి, తెలుస్తుంది ఆ బరువు, దాన్ని మెయింటైన్ చేస్తాం. అదేనా? ఇగో ఈ లైన్లో ఇప్పుడు రాబోయే బృందావన సామాన్లో దండిగా ఎన్ని వెళ్తుంటే అన్ని వేయమని చెప్పా. ఎందుకంటే ఇక్కడ రెండు లాభాలు వాడికి, ఒకటి కృష్ణుడితో కనెక్ట్ అయిపోతాడా, రెండు కీ చైను. చూడు, variety 1, variety 2, variety 3. Radha Krishna బోల్ బోల్ బోలే రే శోభా. Shankar, happy birthday to you. నీకే ఇవ్వాలి. చేతులు తెచ్చింది దేనికి, దేనికి తెచ్చాం? అలాగే నాకు బృందావనంలో చాలా నేను కొనే వాటిల్లో ఇష్టమైన వాటిల్లో అతి ముఖ్యమైనది ఇది. అంటే ఇందాక కొన్ని ఎక్కువ కాస్ట్లీ అవి. Yes, I'm not decent, I'm not silent, but I like this scent. ఎందుకంటే మనకి బృందావనం యొక్క జ్ఞాపకం నానా బృందావన ప్రసాదం. అసలు చూడు, అసలు ఈ వీడియో చూసే వాళ్ళకి దీని స్మెల్ తెలియదు, కానీ నన్ను కలుస్తారుగా అప్పుడు తెలుస్తుంది కదా.
ఇవి బాగున్నాయి. బాగుంది.
అందుకని లాభం. హ్యాపీ బర్త్డే టు you కదా.
ఇంతకుముందు వచ్చినట్టు స్ట్రాంగ్గా లేవు, ఇవి బాగున్నాయి.
ఇది లుక్ కూడా బాగుంది, కొంచెం పెద్దగా ఉంది.
ఇది చైర్మన్ చూసినాడు నాకు. ఇది ఒకటే ఉంది నా దగ్గర.
ఇచ్చాను కదా, ఇచ్చాను కదా, నువ్వు ఇచ్చి పట్టుకెళ్ళి ఇచ్చావా?
నేను పోయినప్పుడు, నేను పట్టుకొని పోయినప్పుడు ఇది ఒకటే ఉంది.
ఓ very good, very good.
అది పెట్టాను, లేదు పెట్టాను.
ఇది నాకు తెలిసి బొట్టేనా, దీనిపైన ఉంటుంది. నువ్వు బాగానే అడిగావు, ఒక్క నిమిషం. బొట్టు నానా నాకు తెలిసి, నేను అడిగాను కాదు.
చందనం బుట్ట.
పైన హిందీ వచ్చా చదవండి. హై
సార్.
నో డౌట్ చూడండి.
ప్రీమియం శ్రీరామ్ చందన్.
ఓకే.
బా మెంటల్ చెప్పానా
అష్టగంధాన్ని ఉంది బాబు.
చెప్పానా? ఇప్పుడు నేను ఆల్రెడీ అష్టగంధాన్ని చెప్పానా?
అంటే గంధానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది.
నువ్వు చూడు,
అంటే అన్ని రకాలని.
నువ్వు ఒకసారి నలుపు దానన్న నారాయణ నలుపు
బా మామూలుగా లేదు బాబు.
మెంటలెక్కిందా లేదా? పో మూత.
ఇంకే చదవమని.
ఇక్కడ.
అర్థమైందా? అలా జీవితాన్ని సుగంధభరితం చేసుకోవాలి. ఒకసారి ఆ సౌండ్ ఎక్కువైందట. ఓ 10-15 ఏళ్ల క్రితం మిస్ అయిపోయాను. మళ్ళీ అప్పటి నుంచి నాకు దొరకలేదు. ఎవరో తెచ్చిచ్చారు నాన్న పునుగు. ఇంత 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 డబ్బా, ఇంత డబ్బా పునుగుది.
పునుగు పునుగు పునుగు.
అది బ్యాగ్లో పెట్టుకున్నాను, ఎట్లా మిస్ అయిందో. అంటే చాలా రోజులు ఉంది నా దగ్గర. ఎక్కడికన్నా వెళ్తే నేను అక్కడికి వచ్చాను అనుకో, మంచి స్మెల్ అని అడిగేవారు. నేను వస్తే ఎందుకంటే ఆ పునుగు మామూలుది కాదు, పునుగు తేలినా. నేను ఎస్వి గోశాలకు వెళ్ళినప్పుడు అడిగాను. అదే నేను ఏది విన్నానో అదే మాట తిరుమల ప్రధాన అర్చకులు చెప్పారు. ఒక బాక్స్లా ఉంటుంది, దాంట్లో ఒక చందనం కట్టి పెడతారు. ఈ పిల్లి అందులో ఉంటుంది, పునుగు పిల్లి. అది ఎదకొచ్చినప్పుడు ఎప్పుడో దాని టైం వచ్చినప్పుడు ఆ పొట్టని దానికి రాస్తుంది. ఆ కింద గిన్నె పెడతారు, లిక్విడ్ అందులో ఫామ్ అవుద్ది, కలెక్ట్ అవుద్ది. దాన్ని శుద్ధి చేసి స్వామికి రాస్తారు. అన్నమయ్య చెప్తాడుగా, సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోనము గట్టి. ఆ సెల్లలకి.